వారం రోజుల్లో ఎన్నికల పోలింగ్ జరగనుండటంతో మండు టెండల్ని సైతం లెక్క చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూటమి అభ్యర్థులు ప్రచారాన్ని ముమ్మరం చేశారు. పోటీ చేస్తున్న అన్ని స్థానాల్లో గెలుపే లక్ష్యంగా జోరుగా ప్రచారం చేస్తున్నారు. ఒకవైపు అధికార వైకాపా వైఫల్యాలు ప్రజలకు వివరిస్తూనే మరోవైపు ఆత్మీయ సమావేశాలు నిర్వహించి పార్టీ కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపుతున్నారు. ప్రచారంలో దూసుకుపోతున్న కూటమి అభ్యర్థులకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు.
గుంటూరు లోక్సభ తెదేపా అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, తాడికొండ అసెంబ్లీ తెదేపా అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్తో కలిసి ఫిరంగిపురం మండలంలో విస్తృత ప్రచారం చేశారు. పర్చూరు తెదేపా అభ్యర్థి ఏలూరి సాంబశివరావు నియోజకవర్గంలో సుడిగాలి ప్రచారం చేశారు. ఇంకొల్లు మండలంలోని పలు గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి తెదేపా సూపర్ 6 పథకాలు వివరించారు. ప్రజలు పూలవర్షం కురిపించి స్వాగతం పలికారు.
మన యొక్క గుర్తు తెలుగుదేశం పార్టీ.
గుడివాడ తెదేపా అభ్యర్థి వెనిగండ్ల రాము ప్రచారంలో జోరు పెంచారు. గుడివాడ రూరల్లో యువతతో కలిసి ఉత్సాహంగా రోడ్ షోలో పాల్గొన్నారు. పామర్రు తెదేపా అభ్యర్థి వర్లకుమార్ రాజా సమక్షంలో తెలుగుదేశంలోకి భారీగా చేరికలు జరిగాయి. పెదపారుపూడి, పమిడిముక్కల మండలాల్లో 500 మంది సర్పంచులు, వైకాపా సోషల్ మీడియా కన్వీనర్లు తెదేపా గూటికి చేరారు. అవనిగడ్డలో కూటమి అభ్యర్థి మండలి బుద్ధప్రసాద్ ను గెలిపించాలని ఆయన కుమార్తె అవనిజ ఎన్నికల ప్రచారం చేశారు. మైలవరం తెదేపా అభ్యర్థి వసంత కృష్ణప్రసాద్ యువకులతో కలిసి ర్యాలీ చేపట్టారు. ప్రచారంలో ఆయనకు ప్రజల నుంచి అపూర్వ స్పందన లభిస్తోంది. పల్నాడు జిల్లా నరసరావుపేట లోక్సభ తెదేపా అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు ప్రచారంలో జోరు కొనసాగిస్తున్నారు. మండలంలోని పలు గ్రామాల్లో ముమ్మర ప్రచారం చేశారు. ప్రచారంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పెదకూరపాడు కూటమి అభ్యర్థి భాష్యం ప్రవీణ్ కుమార్ అమరావతిలో ఎన్నికల ర్యాలీ చేశారు. అమరావతి జేఏసీ నాయకులు, రాజధాని రైతులు, మహిళలు పాల్గొని ర్యాలీకి మద్దతు తెలిపారు. కోనసీమ జిల్లా కొత్తపేట తెదేపా అభ్యర్థి బండారు సత్యానందరావు నియోజకవర్గ వ్యాప్తంగా విస్తృత ప్రచారం చేపట్టారు. రావులపాలెంలో నిర్వహించిన ప్రచారంలో ప్రజలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. నెల్లూరు లోక్సభ తెదేపా అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కందుకూరులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కందుకూరు తెదేపా అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావుతో కలిసి ప్రచారం చేశారు. ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి మద్దతు తెలిపారు. కోవూరు తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి కొడవలూరు మండలంలో ప్రచారం చేశారు. ప్రజలకు తెదేపా సూపర్ 6 పథకాలు వివరించారు. ఒంగోలులో తెదేపా అభ్యర్థి దామచర్ల జనార్దన్ రావు భారీ ఎన్నికల ర్యాలీ నిర్వహించారు. పెద్ద ఎత్తున తరలివచ్చిన ప్రజలు బాణాసంచా పేలుస్తూ పూలవర్షం కురిపించి ఘన స్వాగతం పలికారు. కర్నూలులో తెదేపా అభ్యర్థి టీజీ భరత్ చేపట్టిన భరోసా యాత్రకు ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తోంది. యాత్రలో ఆయన ఇంటింటికి వెళ్లి ఓట్లు అభ్యర్థించారు. ఆదోనిలో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ ఎన్నికల ప్రచారం చేశారు. కూటమి అభ్యర్థి పార్థసారథికి మద్దతుగా రోడ్ షో నిర్వహించారు. రోడ్ షోలో మాదిగలు పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా పాల్గొని సంఘీభావం తెలిపారు.
అనంతపురం అసెంబ్లీ తెదేపా అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్ లోక్సభ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణతో కలిసి ఇంటింటి ప్రచారం చేశారు. అనంతపురంలో ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ మాదిగలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. అనంతపురం లోక్సభ తెదేపా అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ అసెంబ్లీ అభ్యర్థి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ ను భారీ మెజారిటీతో గెలిపించాలని మాదిగలకు పిలుపునిచ్చారు. రాయదుర్గం తెదేపా అభ్యర్థి కాలవ శ్రీనివాసులకు ప్రచారంలో ప్రజల నుంచి అనూహ్య స్పందన లభిస్తోంది. హీరేహాల్ మండలంలోని పలు గ్రామాల్లో ప్రజలు ఆయనకు అపూర్వ స్వాగతం పలికారు. బాణాసంచా పేల్చి డప్పులు వాయించి ఘన స్వాగతం పలికారు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో తెదేపా అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు రోడ్ షో నిర్వహించారు. కందుర్పి మండలంలోని పలు గ్రామాల్లో ఆయన రోడ్ షోకు ప్రజల నుంచి అనూహ్య స్పందన లభించింది.
ఇప్పుడు ముఖ్యంగా ల్యాండ్ డీడ్ యాక్ట్ అనేది కొత్తది వచ్చింది, అదొక దుమారం లేపింది. మనం ఈరోజు రమేష్ మన ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్న రమేష్ బాబు గారు ఈరోజు ట్వీట్ చేశారు. ల్యాండ్ డీడ్ యాక్ట్ అనేది అతని భూమి కూడా 14 ఎకరాలు గవర్నమెంట్ ఖాతాలోకి వెళ్ళిపోయిందని, ఆ గవర్నమెంట్ ఖాతాలోకి వెళ్ళిపోతే వాళ్ళ భూములు కూడా మన భూములు కూడా తీసుకోవడానికి అవకాశం ఉండదు. ప్రతి ఒక్క రైతు కావచ్చు, ప్రతి ఒక్క చిన్న కూలీతో నుంచి పెద్దవాడు దాకా ఎవరైతే ఉన్నారో అన్ని కూడా ల్యాండ్ డీడ్ యాక్ట్లోకి వెళ్ళిపోయినాయంటే మాత్రం మన భూములు కావవి, అవి ఎవరికి వెళ్తాయో ఎలా వెళ్తాయో కూడా తెలీదు. కాబట్టి ప్రజలందరూ గమనిస్తున్నారు, ఏదైతే ల్యాండ్ డీడ్ యాక్ట్ ఉందో దాన్ని పూర్తిగా మనం అందరం కూడా తిప్పికొట్టి చంద్రబాబు నాయుడు గెలిపిస్తే తప్ప ల్యాండ్ డీడ్ యాక్ట్ అనేది ఆగదు.
అన్నమయ్య జిల్లా రాజంపేట తెదేపా అభ్యర్థి సుగవాసి సుబ్రహ్మణ్యం రోడ్ షో నిర్వహించారు. నందలూరు మండలంలోని పలు గ్రామాల్లో ఆయన రోడ్ షోకు ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. పలు గ్రామాల్లో బాణాసంచా పేల్చి పూలమాలలు వేసి స్వాగతం పలికారు. వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగులో కూటమి అభ్యర్థి ఆది నారాయణ రెడ్డి రోడ్ షో నిర్వహించారు. రోడ్ షోకు ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి మద్దతు తెలిపారు. కమలాపురం నియోజకవర్గంలో తెదేపా అభ్యర్థి చైతన్యరెడ్డి సమక్షంలో తెదేపాలోకి పెద్ద ఎత్తున వలసలు కొనసాగాయి. సుమారు 200 కుటుంబాలు వైకాపాను వీడి తెదేపాలో చేరాయి. కడప లోక్సభ అభ్యర్థి భూపేష్ రెడ్డి వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. చెన్నూరులో పుత్తా నరసింహారెడ్డి సమక్షంలో మరో 200 కుటుంబాలు వైకాపాను వీడి తెదేపా గూటికి చేరాయి. తిరుపతిలో కూటమి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు తరఫున సినీ నటుడు పృథ్వీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి శ్రీనివాసులను గెలిపించాలని అభ్యర్థించారు. చిత్తూరు జిల్లా రామకుప్పం మండలంలో తెదేపా ప్రచారంలో వైకాపా శ్రేణులు కవ్వింపు చర్యలకు దిగాయి. తెదేపా ప్రచారాన్ని అడ్డుకుని వాగ్వాదానికి దిగారు. తెలుగుదేశం కార్యకర్తలు ఎదురు తిరగడంతో పలాయనం చిత్తగించారు.